ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమాఝరికి స్వాగతం. భగవాన్ బాబావారు పుణ్యజీవులు ధన్యజీవులు అయిన వారిని తమ చెంతకు చేర్చుకుని వారిచే సేవలు చేయించి మరింత పునీతులను చేస్తూ ఉంటారు. భగవాన్ బాబావారు ప్రారంభించిన సనాతన సారథి పత్రికకు కస్తూరి గారి తరువాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి శ్రీ వికే నరసింహన్ గారు సనాతన సారథి సంపాదకులుగా సేవలు అందించారు. వారు పత్రికా రంగంలో విశేష అనుభవం కలిగిన వారు, సద్బ్రాహ్మణ వైష్ణవ కుటుంబీకులు. నరసింహన్ గారు ప్రతిరోజు పూజా సమయంలో ఊర్ధ్వపుండ్రం అంటే వైష్ణవ నామాలు ధరించి పూజ చేసుకునేవారు. అందరికీ ఆయన ఆ నామాలతోనే కనిపించేవారు. స్వామి ఆయన్ని ఏం సింహం అని సంబోధించేవారు. ఆయన నిజంగా వాగ్ధాటిలోనూ పత్రికా రంగంలోనూ హాస్య సంభాషణలోనూ సింహమే. స్వామి ఊరికే అలా పిలవరు కదా. ఒకరోజు స్వామిని దర్శించడానికి వచ్చినప్పుడు ఆయన నుదుట నామాలలో ఒక గీత వంకరగా ఉండడం చూసి భగవాన్ బాబావారు హాస్యంగా, ఏం సింహం, నీ నామం వణుకుతుంది అంటారు. దానికి నరసింహన్ గారు, స్వామి, నామం పెట్టుకునే వెండి పుల్ల ఎక్కడో జారిపోయింది, అందువల్ల అగ్గిపుల్లతో పెట్టుకోవడం వలన వంకర వంకరగా వచ్చింది స్వామి అని చెప్పుకుంటారు. అప్పుడు స్వామి హస్తచాలనంతో వైష్ణవ సాంప్రదాయ చిహ్నములైన శంకుచక్రములు ముద్రలు గల రెండు అంగుళాల పొడవు ఉన్న వెండి పుల్లను సృష్టించి, నీవు ఎప్పుడూ సూటిగా ఉండే మార్గాన్ని ఎన్నుకోవాలి, వంకర దారిని కాదు అని హాస్యపూరిత అంతరార్థంతో సలహా ఇచ్చారు. అది ఆయనకే కాదు, మనకు కూడా, మనందరికీ. స్వామివారితో అత్యంత సన్నిహితంగా మెలగి ఎన్నో లీలలు చూసిన ధన్యజీవి స్వామితో హాస్యోక్తులు కూడా విసరగల దిట్ట నరసింహన్ గారు. స్వామి తమ చెంతకు చేర్చుకునే వారినంతా కూడా ధన్యజీవులే, పుణ్యజీవులే. జై సాయిరాం.